డయాలిసిస్ పైనుండే ఏజ్డ్ వాళ్ళకు కానీ పిల్లలకు కానీ ఇబ్బంది అవుతున్నదని పేషెంట్లు చెప్పడం కానీ డాక్టర్స్ సలహాల మేరకు మనం ఈరోజు కిందికి షిఫ్ట్ చేసుకోవడం జరిగింది. ఆ డయాలసిస్ పేషెంట్లు 40 మెంబర్స్ ఉన్నారని చెప్తా ఉన్నారు. ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు?
Weekly thrice, three times.
Weekly 2-3 సార్లు చేస్తామని చెప్తా ఉంటున్నారు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని కొందరేమో పైకి ఎక్కని వాళ్ళు కూడా నిజామాబాద్ పోయి చేసుకుని వస్తూ ఉన్నారు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని డాక్టర్స్ కానీ సబ్ కలెక్టర్స్ కానీ ఇక్కడ కన్సర్న్ ప్రజాప్రతినిధులు కానీ చెప్పిన తర్వాత ఈ డిసిషన్ తీసుకున్నాం. ఈ రోజు నుంచి ఇక్కడనే స్టార్ట్ చేస్తున్నాం. తప్పనిసరిగా అందరికీ ఇంకా సౌకర్యాలు పెరుగుతాయి. అదేవిధంగా డాక్టర్స్ కూడా ఇక్కడ ఏం ఇబ్బంది లేకుండా ఉన్నది. మెటర్నిటీ కూడా వచ్చేసిందా? మెటర్నిటీ డెలివరీస్ కేసెస్ కూడా 100 వరకు అవుతూ ఉన్నాయి. 70 to 100
85
monthly cases అవుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా చేస్తూ ఉన్నారు. जहाँ पर हमारा थोड़े लोग बोले थे मेरे को, साहब ये बहुत मुश्किल हो रहा, उस वास्ते नीचे करे तो अच्छा रहता बोल के बोले। आबिद फारूकी भी बोले सो है, उनका मेरे मिसेस डायलिसिस कर रहे साहब, ऊपर नहीं चढ़ सकते, उस वास्ते नीचे लाए तो अच्छा रहेंगे बोल के बोले थे। सब लोग बोलने के बाद ये डिसीजन लिए, आज से नीचे ही डायलिसिस करेंगे, वो भी मंथ वीकली 2-3 टाइम्स करने वाले हैं बोल के बोले। कम वो सबको इससे पहले ट्रीटमेंट एक को 3 4 3 2 मेंबर्स को चेंज करते थे, अब वो सिस्टम नहीं है, हर आदमी को सिस्टम में कर रहे हैं, उसको एक्सपेंडिचर भी ज़्यादा आता है तो भी अपना गवर्नमेंट आने के बाद ये सब कर रहे हैं।